కొడతామా?
స్పైసీ కానీ
టూ మచ్ స్పైసీ అవుతుంది, తినలే.
ఎట్లయితుంది చూడు, ఏది దొరుకుతుంది.
ఆ biryani ఎట్లా చేస్తాడో నాకు తెలీదు. I don't know how this biryani is going to be.
మేము మా మమ్మీకి చెప్పకుండా ఇట్లా biryani సర్ప్రైజ్ మేము ఏమో మేము
ఫారెన్లో పుట్టింది, అమెరికాలో, అది సౌత్ ఆఫ్రికాలో, కలర్ కూడా అట్లే ఉంది.
అవునా? రియల్లీ?
సౌత్ ఆఫ్రికాలో పుట్టింది.
జస్ట్ సౌత్ ఆఫ్రికాలో పుట్టిన.
ఇంగ్లీష్ మీదకి దిగదు ఆమె.
డాడీ, నేను దాని మీద కూర్చుంటా.
నాన్న ఇప్పుడు మనము biryani చేద్దాము. ఎంత గలీజ్ అయింది కదా. ఫస్ట్ ఇదంతా కడుగుదాం, ఇదంతా క్లీన్ చేద్దాము, ఓకేనా?
తుడుద్దాం. నేను బనానాస్ తీస్తా.
తీసేసి అందులో వేసేసి సింక్లో కూడా మొత్తం అంతా అట్లే అయిపోయినాయి కదా. ఇవన్నీ అది ఫస్ట్ ఇదంతా కడుగుదాం మనము.
ముందు నేను దీన్ని కడుగుతా.
చేసిన సింక్ ఇది అందులో వేసేస్తుంది చికెన్. ఫస్ట్ ఇది కడుగుదాం నాన్న.
ఏ దొంగ కట్టున్నా కదా.
ఏ ఒక్కటేరా, అన్నీ కావు, ఇది ఒక్కటే. ఇంకా మనకు నైఫ్ కావాలి, నైఫ్ ఇక్కడ ఉంది.
వాడు ఇటుంది. టమాటా ఆనియన్లు తీసుకోవాలి.
ఆనియన్
ఆనియన్లు తీసుకోవాలి.
తీసుకోవాలి.
ఇప్పుడు గడ్డేయాలి.
ఇప్పుడు నువ్వు డబ్బింగ్ చెప్తున్నావా, ప్రాంప్టింగ్?
చెప్పాలా?
చెప్పు.
ఇప్పుడు ఆనియన్లు తీసుకోవాలి, కట్టెట్టుడు.
కట్ చేయడం కాదు, దాన్ని ఇగో ఆనియన్ స్కిన్ ఉందా, దాన్ని ముందు తీయండి.
తీస్తే బియ్యం తీసుకుంటాం, చపాతి చేసుకుంటాం. Thank you.
అక్కడ చెప్పు,
గిన్నె చెప్తా.
అక్కడ చెప్పురా, ఫోన్కి చెప్పురా.
ఇంగో ఇంగో.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఆనియన్ గిన్నె తీస్తున్నాం. మేము గిడ్డి తీస్తున్నాం, ఇప్పుడు గడ్డెత్తున్నాం.
ఇప్పుడు
ఆగునాను.
ఇప్పుడు
ఏడ తీస్తున్నారు నువ్వు?
నేను అక్కడ సైడ్ వస్తా.
ఈ కనబడదు, ఓన్లీ ఆనియన్ కనబడుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఆనియన్
మాట్లాడు.
biryani చేసుకుందాం.
గడ్డెత్తున్నాం.
biryani ఫస్ట్
ఇంకా biryani చేసుకుంటాం. ఇంకా ఆనియన్ తీసుకొని చికెన్ తీసుకుంటాం, biryani చేసుకుంటాం.
ముందైతే దాని స్కిన్ తీయండి. తీసిన తర్వాత కట్ చేసుకోండి.
గిన్నె తీయాలి, గడ్డకుండి చపాతి చేసుకోండి.
దాన్ని కట్ చేయండి. 2 పీసెస్ తీసుకోండి, ఓన్లీ 2 అంటే 2 కొంచెం పెద్దవి తీసుకోండి.
కొంచెం పెద్దగా చేసుకోండి. మేమేమో ఆనియన్లు తీసుకుంటున్నాం, గడ్డెట్టుకుంటున్నాం. ఏమో లైట్ ఏమో మా దగ్గరకి మేము అప్ప పెట్టిండు. ఇంకా మీరు నువ్వు చెప్పు.
అది దాన్ని ఇప్పుడు కట్ చేస్తున్నాం. మళ్ళీ ఇంకొక పీస్ దానికి, ఇంకా పీస్,
కట్టేస్తున్నాం, ఒకటి పీట వేయాలి దానికి. ఇప్పుడు చెప్పురా.
ఇంకా ఈ పీస్ అయిపోతే
బుజ్జి నువ్వు వస్తలేవు, కిందికి దిగు. బుజ్జి నువ్వు వస్తలేవు, కిందికి దిగు, కిందికి దిగు. మాట్లాడు.
ఇప్పుడు ఈ లాస్ట్ వన్ని,
లాటు ఇప్పుడు గాలి అప్ప నేను వస్తున్నాను చూడు, మీరు
వస్తున్నా వస్తున్నా.
కట్టేయాలి. ఇప్పుడు
ఇంకా ఈ లాస్ట్ వన్ అయిపోయింది. ఇది
లాస్ట్ వన్ అయిపోయింది. అది నువ్వు తిరుగు.
కటింగ్ అయిపోయింది ఆనియన్.
కటింగ్ అయిపోయింది.
కటింగ్ అయిపోయింది. కటింగ్
అయిపోయింది.
ఇప్పుడు
ఇప్పుడు ఫ్రిడ్జ్లా
ఇవి దిగుతులు, పులులు అన్ని కాదు చిక్కుతే
ఇప్పుడు ఇప్పుడు ఫ్రూట్స్, ఇప్పుడు ఫ్రిడ్జ్లో పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి. నువ్వు
కర్రేపాకు, పచ్చిమిర్చి, కర్రేపాకు, పచ్చిమిర్చి, కర్రేపాకు, పుదీనా, పచ్చిమిర్చి, కర్రేపాకు, పుదీనా తీసుకుండు మా డాడీ.
జరుగులా పట్ట పొద్దున మా డాడీ ఇంకో ఇవి కారం తీసుకుండు,
ఫస్ట్ అయితే పచ్చిమిర్చి తీసుకుండు.
పట్టమిర్చి తీసుకుండు. నువ్వేమో
ఆగు డాడీ, ప్లేట్ చేస్తా. ఇందో డాడీ, ఇంకో ప్లేట్లా పెట్టుకోనికి పెట్టుకొని.
పెట్టుకోండి. అప్ప ఇంకో అప్ప అప్ప.
డాడీ ఆ ప్లేట్లో పెట్టుకుంటావా డాడీ?
పెట్టుకుంటాం.
ఓకే.
హాయ్ ఫ్రెండ్స్,
ఇంకా నేను చెప్తున్నా, ఆనియన్ నేను తెచ్చిన ప్లేట్లు వేస్తుండు. ఇప్పుడైతే కర్రేపాకు
ఇప్పుడైతే కరపాక్
కదా అది, పచ్చిమిర్చి
ఏంటి ఇది?
పచ్చిమిర్చి కడ్డెత్తురు.
కట్ చేస్తుండు మా డాడీ.
మా డాడీ గడ్డెత్తురు.
స్టార్ట్ చేసిండు.
మమ్మీ ఏమో టాప్ టిట్టింగ్ టాప్కి వెళ్ళింది. మేమేమో ఇంటికాడ ఉన్నాం. మేమేమో biryani
మేము మా మమ్మీకి చెప్పకుండా ఇట్లా biryani సర్ప్రైజ్ ఇవ్వాలనుకోని
మేము మమ్మీకి తెప్పించుకున్నాం అంటున్నా. మేమేమో ఇంకా బియ్యం చేస్తున్నాం, ఇవేమో గడ్డెత్తున్నాం.
కట్ చేస్తుండు.
మనం
సెకండ్ కర్రేపాకు పచ్చిమిర్చి.
పట్టమిర్చి ఏమో మా డాడీ కట్ తెచ్చిండు. ఎక్కడుంది biryani పేట్? ఇంకా biryani పేట్ ఉంది కదా, ఏది అంటుతారా అన్నట్టు. బియ్యమా? బియ్యం అందుకు గలకి పోతున్నావు పూర్తిగా నేను
బుజ్జు సౌండ్ ఏంది పిచ్చి.
నేను చూడని ఇంకా చూడు. తల ఆగు, తలది తలది
తాకింది. తలహి
అనే పుట్టురాని
తలహి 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 తలహి.
మంచి అనే తలది.
జర అర్జున్ జర దూరం జర.
తలది తలది.
అబ్బే దూరం జర నాన్న, దూరం జర.
బాగింది.
అది ఇది
పలాయి పలాయి పత్తాలది. అప్ప గిల్లోకి వెళ్తున్నా వంట.
ఆయిల్
గిల్ల లేదు. యా.
ఫస్ట్ మనం ఇట్లా రైస్ పెట్టుకున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, మేము లైట్ పెట్టుకున్నాం.
అది 70% మాత్రమే కావాలి రైస్, మొత్తం కావద్దు.
70%.
ఎందుకంటే biryani కదా, మళ్ళీ తర్వాత మంచిగా అయిందనుకో తర్వాత మెత్తగా అయిపోతుంది, తినడానికి రాదు. ఫస్ట్ 70% కావాలి. తర్వాత మనం ఇట్లా ఒకటి చిన్న బాండి పెట్టుకొని చికెన్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది fried chicken biryani. Fried chicken biryani అయితే కొంచెం పీసెస్ టేస్ట్ బాగుంటాయి. నార్మల్గా వేస్తే ఆ పీసెస్ తక్కువ ఉంటాయి, అంత తినబుద్ధి కాదు. కాబట్టి కొంచెం ఫ్రైడ్ చికెన్ బిర్యానీ చేస్తున్నా. ఫస్ట్ మనం ఆనియన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకోవడానికి ఫస్ట్ నేను ఇట్లా బాండి పెట్టిన, బాండి పెట్టి దాంట్లో ఆయిల్ గిట్ట పోసి డీప్ ఫ్రై చేస్తే ఇప్పుడు
అప్ప ఆయిల్ పోతున్నావా? ఆయిల్ పోతున్నావా?
పోస్తున్నా అన్న.
పోతున్నావా?
డీప్ ఫ్రైకి ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది ఆనియన్ డీప్ ఫ్రై చేసుకోవడానికి.
తాళ తాళ తాళప్ప.
నీకు తెలుసా? నీకు తెలుసా? అదే ఎంత వేయాలన్నా తెలుసా?
తెలుసు తెలుసు తెలుసు.
ఎట్లా తెలుసు?
ఇక్కడ తెలుసు.
నేను ఆయిల్ ఇంత పోసి ఇప్పుడు మనం ఆనియన్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కొంచెం గరం కావాలి.
చెప్పాలా చెప్పాలా? హాయ్ ఫ్రెండ్స్, మేమేమో biryani చేస్తున్నాం అని చెప్పి ఇది గల్లకి పడుతుంది కదా.
ఆయిల్ కొంచెం ఎక్కువ గరం అయింది
కాబట్టి కలపండి.
కాబట్టి అట్లా వస్తుంది.
నేను
ఏమైందిరా?
నువ్వు చెప్పవా? Hi friends, hi friends, మేము
hi friends, చూడండి కలుపుతున్నాం. మంచి
కలుపుతున్నాం. మేము ఏమో
గంగమ్మ
పన్ను మంచింది.
ఉన్నా ఉన్నా అనుకో, తీయకు.
ఇదన్నమేనా?
అన్నమే.
బియ్యం.
biryani చేస్తున్నారా? ఇట్లా ఈ రేంజ్కి వచ్చినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనం ఆనియన్ని ఇట్లా వేరే ప్లేట్లోకి పెట్టుకుందాము. దీంట్లో ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంది. ఆయిల్ ఎక్కువ ఉన్నందుకు నేను ఆయిల్ని కొంచెం తీసేస్తున్నా, ఎందుకంటే మరీ ఆయిల్ ఆయిల్ అవుతుంది కాబట్టి నేను కొంచెం ఆయిల్ తీసేసి కొంచెం తక్కువ ఆయిల్ తోటి చేస్తున్నా.
I want to tell you something Vaibhav. చెప్పనా?
కంప్లీట్ రికార్డింగ్ ఆన్లో ఉంది.
ఇది బయటకి వేసేసినావా బల్బు?
అవును,
ఇప్పుడు నాకు కూడా కావాలి కదా
ఇప్పుడు ఇట్లా ఈ ఆయిల్లో మనం ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఆనియన్ కొద్దిగా అంత వేస్తున్నా. తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు వేస్తున్నా.
బిస్కెట్.
కరివేపాకు లేదు, కరివేపాకు ఒకటి స్కిప్ అవుతుంది.
అయిపోయిందా మొత్తం కరివేపాకు?
మసాలా లేకపోతే
అందుకే ఎందుకు పిచ్చి వేస్తా అనుకున్నాను, వీడియో చేయాలని. ఆనియన్ మాడిపోతున్నారు.
ఏం కాదు, అది ఆనియన్ మాడిపోయిన ఆనియన్ అది.
ఓకే,
ఇక్కడ
కొడతామా? సేమియా ఇంకోకేనా?
పెన్ను వచ్చింది.
సేమియా స్మెల్ వచ్చింది. ఆ biryani ఎట్లా చేస్తాడో నాకు తెలీదు. I don't know how this biryani is going to be. Just I'm following his instruction.
ఇట్లే ఫారెన్లో పుట్టింది, అమెరికాలో, అది సౌత్ ఆఫ్రికాలో, కలర్ కూడా అట్లే ఉంది.
అవునా? రియల్లీ?
సౌత్ ఆఫ్రికాలో పుట్టింది.
జస్ట్ సౌత్ ఆఫ్రికాలో పుట్టిన.
ఇంగ్లీష్ మీదకి దిగదు ఆమె.
Yes yes yes. He is born and brought up in Uganda. I'm from Africa, he is from Uganda.
నిజంగా చూస్తుంటే తెలుస్తుంది, అదే న్యాచురాలిటీ అనేది చూస్తే తెలుస్తుంది.
Yes yes yes, that's what I'm telling.
అదే అంటున్నా, చూస్తే తెలుస్తుంది.
Yes yes, చెప్పింది అర్థం కాక. నెక్స్ట్ టైం వేయాలి సార్.
చికెన్ ఏమో కడిగి పెట్టినారు చికెన్
ఎంత చికెన్?
హాఫ్ కేజీ
ఎంత ఉంది? హాఫ్ కేజీ
195 ఉంది
కేజా? కేజీ
కేజీకి 195.
మరి biryani అని ఉంటే చికెన్ కేజీ తెచ్చినుంటే, రైస్ కేజీ పెట్టినుంటే రాత్రికి ఇంటికి కూడా తీసుకుపోదాం కదా. మనం రాత్రి వరకు ఏ టైం అవుతుంది? అలా ఆకలి మీద ఉండాలంటే అది కూడా కష్టం.
మీ దేశంలో అట్లే అంటారా ఎట్లా?
అవును మరి, మా దేశం మీ దేశం మా దేశం. సరిపోని సరిపోయి సరిపోని తిండి తినాలి ఈరోజు.
మొత్తం నువ్వే తిను, మేము ఉపవాసం ఉంటాం.
చాలే. మళ్ళీ రాత్రికి ఏం తింటావు నాన్న? మీ అమ్మ ఏమైనా స్పెషల్ చేసి పెడుతుందా? నేను
చెప్పు.
I don't know.
Half KG chicken
Half KG chicken అంట. ఇదంతా ఇంట్లో ఏమంటుండో వేస్తున్నా నేను. I don't know anything more than that.
Daddy నేను చేసిన
Biryani ఎప్పుడైనా బాండీలో చేసడం ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా చూసారా?
fried piece biryani.
Whatever
Whatever, you don't know anything, just do what I tell.
you only know everything, right?
చికెన్ వేసిన. నెక్స్ట్ ప్రాసెస్ చేసుకో.
కొద్దిసేపు మసలన అది.
ఎప్పుడైతే
తీసి చూడదు. కారం పొడి ఉండండి.
వాటర్ ఉన్నాయి కదా,
నా ఇంకా
చాలా ఉన్నాయి వాటర్.
చెప్పుకుంటే జర.
This is call, ఇది కారం పొడి, మీ టేస్ట్కి తగ్గంత వేసుకోండి. కొంచెం
ఏ చాలు, పిల్లలకు మళ్ళీ ఎక్కువైపోతుంది, తినలేరు.
ధనియాల పొడి, జీలకర్ర పొడి, salt, where salt, salt, okay.
కారం పొడి కొంచెం ఇట్లా ఫ్రై అయినాక మనం దాంట్లో టమాటో, 3 టమాటాలు మీడియం సైజుని కట్ చేసుకొని ఇట్లా ప్యూరీ చేసుకోవాలి.
Tomato puree, పెరుగు.
పెరుగు వేసుకోవాలి. కొంచెం వేయకపోయినా పెరుగు ఇంకో స్పూన్
పుల్లగా ఎక్కువైతుందేమో అని టమాటాలు వేసినాం ఎంతగానో.
ఏం కాదు, ఏం కాదు. ఇది కూడా ఒకటేసారి పుదీనా.
I forgot.
పుదీనా కూడా ఇప్పుడే వేసుకోవాలి.
Handful of mint leaves.
Video చూసే ఎవరైనా సౌత్ ఆఫ్రికా లాంగ్వేజ్ అర్థం కాకపోతే ఏమనుకోకండి, తెలుగులో కూడా చెప్తున్నాను నేను అందుకే.
అవునా?
అది కొద్దిసేపు మంచిగా ఫ్రై కావాలి.
క్లోజ్ చేయగా. I'm leaving, baby. I'm దీన్ని ఏం చేస్తావు ఇప్పుడు?
నువ్వు చెప్పినట్టు చెయ్యి.
అదే ఏం చేస్తావు చెప్పు అంటున్నా.
వేరే వేరే గిన్నె లేదాం. ఒకటి. ఏయ్ దొంగల్, సాంగ్స్ పాడతావు, సాంగ్స్ పాడతావు చెప్పి.
No, I don't.
పాట రాదా ఒకటి?
I'm hungry, baby.
That's not my mistake.
It's completely your mistake.
Wait for 15 minutes. నాకు చూడు.
Salt లేదా ఇది? అన్నం గట్టిగా అయిపోవచ్చు. రెండు ముక్కలు తీస్తుంది ఇందులోకి.
తీసుకో. ఫిష్ తీసుకొస్తే ఫిష్ ఫ్రై చేసుకుంటావు సపరేట్ తీసుకొని, చికెన్ తీసుకొస్తే చికెన్ సపరేట్ చేసుకుంటావు.
సపరేట్ ఏం చేస్తలేను, ఆకలి అయ్యి నైట్ రైస్ వేసుకొని తిందామని చూస్తున్నా. అన్నం గట్టిగా అయిపోయింది biryani. ఎంబటి ఎంబటి చేయాలి, చేయనీకి రాదు, ఏం రాదు, ఇతరులు అనడానికి వస్తుంది. అయినా ఇప్పుడు ఇది మెత్తగా కాదు అన్నం, టెక్స్చర్ చూడు నువ్వు కావాలంటే.
ఏయ్ ఏయ్ నువ్వా అమ్మ ఘోరం పడుతున్నావు.
అబ్బా పులిహోర చేసినట్టు చేపిస్తుండు biryani. Chicken pulihora, chicken pulihora, this is not biryani. అన్నం అయితే సరిపోదబ్బా,
నువ్వు రాత్రి అన్నం తిను. ఓకే.
అందుకే పనికొస్తుందని. కొత్తిమీర పుదీనా ఏమొద్దా? మీ అమ్మ ఆగిన మూత పెట్టేసుకో, మూత పెట్టేసుకో,
అది నెయ్యి పోయావా? ఏం పోయావా?
ఏం పోసేది లేదు ఇక.
ఏయ్ నువ్వు ఎందుకు ఇవన్నీ
ఏం నువ్వు చెప్పినట్టు చేసినా కానీ ఎంత వేయాలి?
పోయి ఇంకో స్పూన్ పోయి, ఆయనతో పోయి.
ఆకలితోటి సచ్చేసరిపోయినట్టుంది పరిస్థితి.
మూత పెట్టవా?
పెట్టుకో, మూత లేదు.
మూత పెట్టమంటే గిన్నె పెట్టింది చూడు. ఇగో ఆకలి పందిలాగా కూర సగం పక్కకు తీసుకున్నది వేస్తూనే ఉన్నది చూడు.
నీకు అట్లనే ఉంటుంది. ఆకలి వేస్తుంది మరి, హెడేక్ వస్తుంది. ఇంకోసేపు అయితే తల నిలిచిపోతుంది. ఇంట్లోకించి ఇప్పుడు ఒక్క ముద్ద పెట్టామని అప్పుడు చెంప వాళ్ళకు కొడతా నేను. ఒక ముద్ద పెట్టి రెండు ముద్దలు పెట్టాను నా దగ్గరికి వస్తే.
ఆయన చేసుకో ఇంక అన్నం ఎట్లయితుంది చూడు, ఏది దొరుకుతుంది.
అయిపోతుంది, 3 అవుతుంది. 5 గంటల వరకు ఫ్రాక్ కుట్టేసి.
ఏ మమ్మీ biryani తింటుంది,
ఇదని నాకేంటి?
వద్దా నీకు?
అవునండి, ఇవన్నీ అబ్బాయిల పేర్లండి, ఇవి అమ్మాయిల పేర్లు. దీంట్లోంచి ఒకటి, దీంట్లోంచి ఒకటి.
నేనే టీవీ పెట్టిన మమ్మీ చూస్తారు.
నువ్వు పెట్టినావా టీవీ? ఎందుకు పెట్టినావు?
ఇంకా మమ్మీ చూస్తారు.
నువ్వెందుకు పెట్టినావు మరి?
ఇంకా మమ్మీ చూస్తారు.
రఘు రఘు
వాటర్ లేదా అన్నీ
తెలియదు.
అప్ప biryani, అప్ప biryani,
తెచ్చింది కుక్కర్ ఏమన్నా పోస్తుంది దీని biryani అంటే.
అప్ప biryani.
కలుపు
మమ్మీ చూడు తీసుకో.
మొత్తం
స్పైసీ కానీ నేను
టూ మంచి స్పైసీ అవుతుంది, తినలేరు.
మరి, తీసి పెట్టు మళ్ళీ కొంచెము కొంచెం తీసి పెట్టి మళ్ళీ కలుపు.
టూ మచ్ స్పైసీ కానీ ఎంతైనా తింటా.
అప్ప నీకు కావాలా? కావాలా?
కావాలి
మనం కూడా తినలేము అంత స్పైసీ.
నేను తింటా.
నేను తింటా, నేను తింటా.
కలుపు, అంతా కలుపు చాలు మనకి.
రఘునందన రఘు.
మమ్మీ నాకు గిలా, మమ్మీ నాకు గిలా, మమ్మీ గిలా నాకు.
సరే.
అప్ప చికెన్ ఏది? చికెన్ కూర ఉందా? ఉందా?
This is called style of biryani.
ఉంది
చెయ్యలేదు అన్నయ్య.
యా!
రాత్రి నాకు తీసుకురాపోవాల్సిందా?
biryani తెలుగు కన్నయ్య,
అందులో కలుపుతావు.
ఇంట్లో ఏం కలపను కానీ
biryani తెలుగు కన్నయ్య కలిపి
ఏముందిరా కలపని కాడ?
లేదు.
నాకేదే ప్లేట్
మమ్మీ ఎందుకు పెట్టినావు?
కొంచెం ఉండండి.